జాకెట్లు వేసుకోండి మీరు. అవునవును, ఇంకా కొద్ది వేళ తగ్గుతుంది. రాత్రి నుంచి కొంచెం తగ్గుముఖం పట్టింది. మీకు ఎప్పుడు వరద ఇంకా ప్రతి సంవత్సరం, ఇంకా ఈ సంవత్సరం ఇంకా తక్కువే. లాస్ట్ ఇయర్ కొద్దిగా ఎక్కువ వచ్చింది. 2022లో బాగా ఎక్కువ వచ్చింది. అందుకనే మీకు ఇప్పుడు ఈ బ్రిడ్జ్ కూడా, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా పెట్టాం. కొంచెం ఏదైనా వర్షం ఇప్పుడు ఇలాంటి వరద వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు పడవల మీద వెళ్ళాల్సి వస్తుంది కదా. ఇప్పుడు ఈ పిల్లలు వీళ్ళందరూ ఏమన్నా స్కూల్స్కి వెళ్ళాలన్నా, ఈ పాలు అమ్ముకోవడానికి వెళ్ళాలన్నా, మంచినీళ్ళు తెచ్చుకోవాలనుకున్నా, ఏ రాత్రి అయినా ఏ అర్ధరాత్రి అయినా ఏ పాము కాటు వేసినా, ఏ కడుపు నొప్పి వచ్చినా, ఏ పురుటి నొప్పి వచ్చినా రాత్రులు పడవలు కూడా ఉండట్లేదు కదా, ఇబ్బంది అవుతుంది. అందుకోసం అని చెప్పి 23 కోట్ల రూపాయలు పెట్టి మన ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద ఒకటి శాంక్షన్ చేసాం. జాగ్రత్త. టిఫిన్ చేశారంతా?
నాకంత ఓపిక లేదండి.
లేదా?
లేదండి.
మరి మీ పిల్లలు ఎంతమంది?
ఇద్దరు కొడుకులండి, వాళ్ళు ఓపిక లేదండి కొడుకులు.
కొంత అమౌంట్ వచ్చిందమ్మా?
60,000 వచ్చినాయండి, రాలేదండి.
ఇంకే మళ్ళీ రాలేదు. మళ్ళీ మిగిలిన అమౌంట్లు వస్తే కొంచెం కట్టుకోవడానికి ఉంటుంది.
పట్టుబడి కట్టాను.
అమౌంట్ బ్యాలెన్స్ పడింది 60,000, మిగిలిన అమౌంట్ రాలేదు. అవి వస్తే లేని కట్టుకోగలుగుతారు. నోట్ చేసుకో. పేరు చెప్పు.
పని అడిగితేనే కానీ రాదంటున్నారండి అమౌంట్. పని అడిగితేనే కానీ డబ్బులు రావు.
అదే ఏం చేయాలో చూస్తాం. అసలు అమౌంట్ అనేది వస్తుందంటే మనం ఏం చేయాలో కొంచెం.
సాయం చేసి పెట్టి.
మీ అబ్బాయి ఎవరు అబ్బాయి? మీ అబ్బాయి అమ్మా చదువుతున్నాడా?
నాని నాని
మీకు పట్టా లేదమ్మా? ఆ లోపల
ఇదండి ఇది ఇల్లు. అమ్మాయి అమ్మాయి అమ్మాయి.
పోవాలి కదా. మీ ఇల్లు ఎక్కడ మునిగినాయి, ఎక్కడ నీళ్ళు వచ్చినాయి, రేపు పొద్దున ఏదన్నా ఎఫెక్ట్ అయింది పడవలో ఉండి అక్కడ ఒకటి పెట్టుకోండి, ఒకటి తిరగాలి కదా, ఒక 10 నిమిషాలైనా తిరగాలి. వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
తర్వాత మాకు
అమ్మ బాగున్నారా? ఎక్కడికి వెళ్తే అర్జెంట్ నాన్న
సైడ్ సైడ్ సైడ్.
కొంచెం లోపల తిరుగుతూ ఉండాలి.
ఎస్ సార్, పెట్టేస్తాను.
అవసరమైతే బయట నుంచి తీసుకోండి.
అలాగే
ఇప్పుడు ఇది ఇక్కడ ఎలాగ రన్ అవ్వాలి కదా, మీరు వేరే చోట నుంచి తీసుకోండి.
సార్. మన దుర్బట్ల నుంచి తెప్పిస్తాను.
దుడ్డుబట్టలు కూడా వాళ్ళు కూడా అవసరమేగా. దీని తర్వాత బ్లీచింగ్ అవన్నీ కూడా అప్లై చేసుకోండి. మళ్ళీ అంటువ్యాధులు కానీ దోమలు కానీ ఇవి రాకుండా మళ్ళీ శానిటేషన్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఓకే ఓకే, జాగ్రత్త చూసుకోండి. బాగున్నారు కదా? పిల్లలు ఏం చేస్తున్నారు?
బాబా రే చిన్న ఎలా? అదే అర్థం కాదు.
సొంత తోటలు అటు ఇటు. మా ఫ్యామిలీ.